హాస్పిటల్కు. హరీషుకు ఇక్కడ దెబ్బ కూడా తాకింది. హరీషును కొడితే ఆయనకు అది కిటికీని బల కొడితే అద్దం
తాకింది. కానీ హరీష్ రావు దూకుడు స్వభావం ఎక్కువ. అంటే కేసీఆర్ ఇంత సక్సెస్ కానీ కారణం హరీష్ రావు కూడా సగం బలం అంటారు నిజం.
హరీష్ రావు మాకంటే ఎక్కువ పావులెత్తు ఎక్కువ పనిచేసిండండి. మాకంటే
దూకుడు కదా, అప్పటి నుంచి దూకుడు ఇవన్నీ.
సమయస్ఫూర్తి, పనిచేసే విధానంలో ఆయనకు ఆయన అందవేసిన చెయ్య ఏ మాటక మాట.
కానీ ఈ 1200 మంది చనిపోయినారు అంటే దానికి అసలైన కారణం హరీష్ రావే. అట్లా ఆత్మహత్య చేసుకోవడానికి కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకోవడానికి హరీష్ రావు ప్రేరేపించిండు అనేది కూడా అంటారు. నిజమేనా అది?
సరే,
అగ్గిపేట దొరకలేదా హరీష్ రావుకి ఆ రోజు?
లేదండి, అట్లాంటిది ఏం లేదు, జరగలేదు.
నిజంగా పోసుకుందాం అనుకుంటా ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు హరీష్ రావు.
సరే, హరీష్ రావు ఏం చేసిండా అనేది నేను లోపలున్నా, నాకు బయటనైతే విషయాలు తెలియదు, తెలుతాయి.
సో తర్వాతైనా తెలుస్తుంది కదా మీకు.
కానీ హరీష్ అలాంటి పనులు తప్పుడు పనులు చేసేటోడైతే కాదు. ఉద్యమాన్ని నడపాలనే తోడు
కానీ ఆయనను చూసే చాలా మంది ఇన్స్పైర్ అయినారు చనిపోవాలనే విధంగా.
అంటే ఒక్కటేనండి, శ్రీకాంత్ చారి మొదటి కారణం.
అదే శ్రీకాంత్ చారే హరీష్ రావు ఆ విధంగా చేసుకోండు కాబట్టి చూసి
శ్రీకాంత్ చారి లేదు లేదు, శ్రీకాంత్ చారి ఆయన సొంత నిర్ణయం, శ్రీకాంత్ సార్ సొంత నిర్ణయం.
మనస్తాపానికి పోయిండు.
అంటే శ్రీకాంత్ చారి జీవన విధానం ఎట్లా నడిచిందో మాకు తెలియదండి. కానీ శ్రీకాంత్ చారి మొట్టమొదటి బలిదానం, దాని తర్వాతనే ఉద్యమానికి ఊపిరి వచ్చింది.
అవును అవును అవును.
1200 మంది విద్యార్థులు చనిపోయిన, మన మిగతా లోకం ఇవ్వలేవు చనిపోయిన టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, టీఆర్ఎస్ పార్టీ మనుషులు కానీ, కేసీఆర్ ఇంటి మనిషి కానీ, కేసీఆర్ పాలోడు కానీ ఎవరు చావలేదండి.
కార్యకర్త
మా పిల్లల భవిష్యత్ బాగుపడాలనేటువంటి ఉద్యమ కోణంలో వంటా వార్పు ప్రోగ్రాం జరిగింది. వంటా వార్పు ప్రోగ్రాం జరిగింది. ఆనాడు అది బగ్గు అన్నది, ఆనాడు బగ్గు అన్నది. మిలియన్ మార్చ్ ప్రోగ్రాం కూడా బగ్గు అన్నది.
అవును.
కోదండరామ్ సేవ కూడా మరువలేనిది. అనేక మంది పాట పాడినోడు, డప్పు కొట్టినోడు, దెబ్బలు తిన్నోడు, పోలీస్ తూటాలకు ఎదురు పోయినోళ్ళు. మా మానుకోటలో జరిగినటువంటి మామూలు ఘటన అది, మామూలు ఘటన. కానీ ఉద్యమ ద్రోహులందరినీ కూడా దగ్గర తీసుకొని ఉద్యమాన్ని నాశనం చేసిండు ఈయన కేసీఆర్.
ఎవరు? తెలంగాణ వచ్చినాక
తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమ ద్రోహులను మమ్మల్ని మెదకుల తరిమి కొట్టిండండి శ్రీనివాస్ యాదవ్ గారు, తలసాని.
తలసానా
ఆయన తీసుకొని మంత్రి తెత్తి మెదకుల మమ్మల్ని తరిమిండండి.
మెదక్లో కొట్టిండా? ఎందుకు?
ఆయన మెదక్ జిల్లా ఇన్ఛార్జో మన్నో మశానో, ఆయన సమైక్యవాది కదా శ్రీనివాస్ యాదవ్.
తలసాని శ్రీనివాస్ యాదవ్,
శ్రీనివాస్ యాదవ్ కానీ, శ్రీహరి గారు కానీ, దయాకర్ రావు కానీ, వీళ్ళందరూ ఉద్యమ ద్రోహులే కదండి.
దయాకర్ రావు, తుమ్మల నాగేశ్వరరావు, మోత్కుపల్లి.
వీళ్ళందరూ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్నోళ్ళే కదా వీళ్ళందరూ.
అంటే పార్టీ సమైక్యవాదం పార్టీ టీడీపీ.
ఆ సమైక్యవాద తెలుగుదేశం పార్టీలో
ఏమైంది మెదక్లో? ఏమైంది అసలుకి?
మెదకుల పార్టీ విస్తరణ కోసం పనిచేస్తే మమ్మల్ని దెబ్బలు కొట్టిండు హనుమంతరావు గారు.
ఏ మైనంపల్లి
మైనంపల్లి హనుమంతరావు గారు హరీష్ రావుని దెబ్బలు కొట్టిండు.
హరీష్ రావుని కొట్టిండా?
హరీష్ రావుని కొట్టిండు. నాకే చెప్పుకున్నాడు, అన్న నన్ను దెబ్బలు కొట్టిండే, దెబ్బలు కొట్టిండు, మన పార్టీలో తీసుకొచ్చుకున్నాడు, ఏం చేస్తాం ఇప్పుడు మామే.
అంటే డైరెక్ట్ కొట్టిండా హరీష్ రావు?
డైరెక్ట్ నువ్వు
మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావుని కొట్టిండు,
కొట్టిండు, దెబ్బలు కొట్టిండు. నాతోనే చెప్పిండు.
అంటే అప్పుడు ఇంత బలంగా లేడా హరీష్ రావు?
మైనంపల్లి హనుమంతరావుతోని ఇవాళ కూడా గెలవలేడు
హరీష్ రావా?
మైనంపల్లి హనుమంతరావు పర్సనాలిటీకును హరీష్ పర్సనాలిటీ ఎత్తు సమానమే ఉంటారు కావచ్చు, కానీ ఆయన ఆయన ఫైల్వాన్ ఆయన ఫైల్వాన్.
బలం అంటారా? మైనంపల్లి హనుమంతరావు.
అనేక సాధక బాధకాలల్లో అనేక మంది హరీష్ కూడా చాలా కష్టపడ్డాడు. అందులో
కానీ అప్పుడున్న పరిస్థితుల్లో హరీష్ రావుకు ఎఫెక్ట్ అయిందంటారు మైనంపల్లి హనుమంతరావు వల్ల. అంటే పార్టీ విషయాల్లో అంటే వీళ్ళు కూడా జై తెలంగాణ ఆంధ్ర పార్టీ అని టీడీపీని అంటుండే, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా
ఒక్కటేనండి. కలిసి వచ్చిన టైంలో అందరు కలిసి వచ్చారు. ఆనాడు పార్లమెంట్ మెంబర్ ఉండే మన ఇప్పుడు ఎవరు పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇప్పుడు మన రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో తెలంగాణ కోసం బాగా వీరోచితమైన పోరాటం చేశారు.
వీరంతా కొట్లాడారు, బీజేపీ కొట్లాడింది. మీరు వంటవార్పు ప్రోగ్రాంలో బండారు దత్తాత్రేయ గారు కానీ చాలా మంది పనిచేసినారు.
అవును,
ఆల్ పార్టీస్ కలిసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాయి.
పనిచేశారు.
కానీ తెలంగాణ వచ్చినాక సరే టీడీపీని లేకుండా చేస్తున్నాడు, ఆ విధంగానే అందులో సక్సెస్ అయ్యిండు. కాంగ్రెస్ ని తిట్టడము, బీజేపీని తిట్టడం కేసీఆర్ అంటే ఏమంటారు ఇది రాజకీయంగా?
అప్పుడు బీజేపీతో ఒక్కటేనండి, రాజకీయ ఎత్తుగడలో ఆయనకు ఆయనే దిట్ట.
కేసీఆర్
కాంగ్రెస్ పార్టీతో పొత్తు కలిసిండు ఆయన, తెలుగుదేశంతో కూడా పొత్తు కలిసిండు.
అవును,
రెండు పార్టీలతో పొత్తు కలిసి ఎప్పటికి రిజల్ట్ ఓరియంటేషన్ ఈ ప్రజాక్షేత్రంలో ఎప్పటికి తెలంగాణ నినాదాన్ని నానేటట్టు చేసిండు. ఆనాడు టీడీపీ కూడా తీర్మానం చేయాల్సి వచ్చింది.
అవును, అంటే కాంగ్రెస్ లో సక్సెస్ అయ్యిండు,
కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేసింది, కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేయించింది.
టీడీపీ కూడా చేసింది,
అంటే అనేక పార్టీలతోనూ కూడా తీర్మానం ఆల్ ఇండియాలో చేయించగలిగింది పొత్తు.
పొత్తు కోసం.
ఇప్పుడు ఆల్ ఇండియాలో కూడా అనేక పార్టీలు తీర్మానం చేసినాయి, మెజారిటీ పార్టీలు కూడా తీర్మానం చేసినాయి తెలంగాణకు అనుకూలంగా. అందులో ఆయనకు ఆయన సక్సెస్ రేటు.
ఆయన కేసీఆర్ గారు ఢిల్లీలో ఉన్నప్పుడు, ఆ ఢిల్లీలో ఏం భవన్ అది, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు
ఆయన ఏం లేదు, అది ఆయనకు ఎంపీగా ఉన్నప్పుడు ఆయనకు శాఖ లేని మంత్రిగా ఉండే చాలా రోజులు.
ఓకే,
మంత్రిగా ఆయనకు ఒక పెద్ద భవనమే కేటాయించిండ్రు. మంత్రి హోదాకు ఎంతైతే భవనం ఉండాలో ఆ భవనం ఉండే మొన్నటిది అనుకుంటే ఆయనకు. మొన్న ఈ రేవంత్ రెడ్డి వచ్చేదానికి ఆయనకే ఉండే ఆ భవనం.
అయితే 2009కి ముందు ఉద్యమము ఉధృతమయ్యే ముందు చాలా వరకు బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా. బై ఎలక్షన్స్లో ఒకసారి ఈటెల రాజేందర్ కూడా ఓడిపోయిండు. వాళ్ళు పోటీ చేసిన స్థానాల్లో రాజీనామా చేసి పోటీకి వెళ్ళడం, ఓడిపోవడం ఇవన్నీ జరిగినప్పుడు
రాజేందర్ ఎన్నడూ ఓడిపోలే, మొన్న ఒక్కసారి తప్ప.
బై ఎలక్షన్స్లో మనస్తాపం బాగా చెందింది కదా కేసీఆర్.
ఎన్నడు లే
అంటే పార్టీకి సీట్లు తగ్గినాయి కదా బాగా.
అంటే ఒక్కటేనండి, 25 సీట్లు కాంగ్రెస్ పార్టీతో పొత్తున్నప్పుడు గెలిచినాం.
లే కొన్నిసార్లు బై ఎలక్షన్స్ అయినాయి కదా.
నేను చెప్పేది వినండి, 25 సీట్లు కాంగ్రెస్తో పొత్తులో గెలిచినాం. కాంగ్రెస్ పొత్తులో
2004లో
గెలిచిన తర్వాత 10 మంది రాజశేఖర రెడ్డి దిక్కు పోయిండ్లు. అప్పుడు ఇవాళ మన పార్టీ, ఇవాళ మా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 10 మంది కాంగ్రెస్ పార్టీ దిక్కు ఎట్లయితే పోయిన్లో అప్పుడు ఆనాడే పోయిన్లు, ఆనాడు కూడా పోయిన్లు.
అప్పుడు కూడా పోయారు.
పోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు కలిసి మళ్ళీ పోటీ చేసిండు.
9లో
పోటీ చేసినప్పుడు 10 సీట్లు మాత్రమే గెలిచినాయి.
50 పోటీ చేసిరు అప్పుడు.
10 సీట్లు మాత్రమే గెలిచినాయి.
అవును,
10 సీట్లు గెలిచినప్పుడు రాజేందర్ గారు నాయకుడు, సభానాయకుడు, ఏది టీఆర్ఎస్ ఎల్పి నాయకుడు.
టిఆర్ఎస్ఎల్పి లీడర్
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ పెట్టుకుంటావు తల రాజేంద్ర, నీ తల ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు. ఎప్పుడు అప్రహాతికంగా గెలిచిండు. ఒకేసారి మొన్న ఓడిపోయిండు తప్ప హుజురాబాద్లో అప్రహాతికంగా అనేక సార్లు ఈటల రాజేందర్ గారు గెలవడం.
హుజురాబాద్లో గెలిచిండు. అయితే పార్టీ మధ్య మధ్యలో బై ఎలక్షన్స్ అంటే తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం వీళ్ళు రిజైన్ చేయాలా, మళ్ళీ బై ఎలక్షన్స్ పోతుండే కదా.
అవును,
పోయినప్పుడు ఒకసారి 20-25 పోటీ చేస్తే అసలు వాళ్ళ సగం కూడా రాలే.
రాలే.
ఇదే తెలంగాణ భవన్లో సూసైడ్ చేసుకుంటుండు కేసీఆర్, ఈటెల వీళ్ళందరూ మనస్పర్ధ అయింది, సూసైడ్ అటెంప్ట్ కూడా అయింది అని అప్పుడు టీఆర్ఎస్ పని అయిపోయిందని బాగా ప్రచారం జరిగింది.
ప్రచారం జరిగింది కానీ అట్లాంటి పనులు
బాధపడ్డాడు ఆ టైంలో కేసీఆర్ బాగా
బాధపడేది, ప్రతి విషయంలో బాధపడేది.
రాజీనామా.
కానీ మళ్ళీ దీన్ని ఎట్లా అధిగమించాలనేది ఆలోచించేది. అది అనేక మందితోని సంప్రదించేది.
2009కి ముందు కూడా అక్కడ తెలంగాణ భవన్లో అక్కడ ఢిల్లీలో ఈయనకున్నటువంటి భవన్లో కేసీఆర్ అంటే బాగా ఉంటుండే, బాగా అందరితో ముచ్చట్లు పెడుతుండే, పెట్టెలు పెట్టెలు సిగరెట్లు తాగుతుండే అనేది కూడా
ఒకటేనండి. ఆనాడు ఆయన మొదటి నుంచి సిగరెట్ తాగే అలవాటు, మందు తాగే అలవాటు ఉన్నది.
కేసీఆర్కి.
కానీ మందు ఎప్పుడు పడితే అప్పుడు తాగే అలవాటు లేదండి ఆయనకు.
పొద్దున్నే తాగుతారా?
సాయంకాలం అయిన తర్వాత అన్ని పనులు తీరిన తర్వాత ఆయనకు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో కూర్చొని స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ బట్టలు కట్టుకొని ఆస్వాదించినట్టుగా తాగుతాడు తప్ప ఆయన తాగుబోతు కాదండి.
మళ్ళీ
తాగుతాడు కానీ తాగుబోతు కాదు.
ఓకే,
తాగుడు వేరు, తాగుబోతు వేరు.
అదే ఇంకా అది.
తాగుబోతు అని తోడు అంటున్నావు 24 గంటలు ఎప్పటికీ సుక్కేసుకోవాలి. ఆయన మీద ఓర్వలేని వాళ్ళు వార్త.
Hit TV app.